మధ్యలో ఇదేంది ఇది?
వాళ్ళం సార్ మేము. ఈ కరవై కాలనీ మాది. ఈ 8 సంవత్సరాలుగా తిరిగినాం, చిత్తూరుకు తిరిగినాం, తిరుపతికి తిరిగినాం, సులూరుపేటకు తిరిగినాము. మాకైతే పరిహారం కట్టిసలా. పోయిన నెల సెప్టెంబర్ నెలలో మా నాన్నకి నిండా సీరియస్గా ఉంటే దాని గురించి అక్కడ పోయి అడిగినా నేను కలెక్టర్ ఆఫీస్ దగ్గర. ఆర్డీఓ ఆఫీస్ కాడ నుంచి మీకు ఇది లెటర్ వచ్చిందంటే మీకు డబ్బులు వేస్తాను అనేసి అన్నాడు. అక్కడికి పోతే కూడా మాకు ఏ పరిహారం కట్టించలేదు. అయ్యో వరదయ్యపాలెం ఆఫీస్ కాడ పోతే కూడా మాకు మీరు పోయి ఆర్డీఓ ఆఫీస్లో కలవండి, చిత్తూరు కలెక్టర్ ఆఫీస్ కాడ పోయి కలవండి అనేసి మా నాన్న నిన్న మొన్న పోయిన నెల కోల్పోయినాను. ఇప్పుడు నా భర్త నడుము ఎన్ను పోసి తొలగిపోయి మంచంలో పడున్నాడు సార్. మా భర్త ఎట్ట కాపాడుకోవాలి నా భర్తని? ఆ డబ్బుల కోసం నేను తిరిగి తిరిగి కోల్పోతున్నానే కానీ సుఖపడటం లేదు మేము.
వాళ్ళు అందరూ కూడా తెలుసు, డిపార్ట్మెంట్కి తెలుసు, పోతే అధికార యంత్రాంగం కూడా తెలుసు. అందరూ మినిస్టర్తో కూడా మాట్లాడినారు, ఎమ్మెల్యేతో కూడా మాట్లాడినారు, అందరితో కలిసినారు. సరే, ప్రయోజనం లేకుండా పోయింది. ఎంతమంది నిరుపేదలు ఉన్నారు అనే సంగతి కూడా మరి ఆ పత్రిక మిత్రులు కూడా తెలియజేస్తుంటే కోరుకుంటున్నాను.
వ్యవసాయానికి పనికొచ్చే భూముల్ని ఆ రోజు అడవి గిడివి అని చెప్పేది ఒక కొంచెం రాలు చేసి గవర్నమెంట్ కంపెనీలకు అప్పచెప్పింది. అప్పచెప్తే కంపెనీ వ్యవస్థ అక్కడ మమ్మల్ని రానియకుండా చెదరగొడుతుంది. ఎందుకంటే అది కలెక్టర్ చేతిలో ఉంది, మీరు పోయారంటే కలెక్టర్ మిమ్మల్ని కాళ్ళు ఇస్తాడు నడుమిస్తాడని చెప్పి మమ్మల్ని భయపెట్టి అక్కడే మానీయకుండా వాళ్ళకి ఇవ్వాల్సిన నష్టపరిహారం చెల్లించకుండా గవర్నమెంట్ మమ్మల్ని కాలుస్తుంటుంది రైతులు. నిజంగా కూడా చెప్పాలంటే ఎస్సీ ఎస్సీ అంటే మనం ఎట్లా కనబడుతున్నా అర్థం అవడం లేదు. కానీ అదే ఇంకేదైనా వ్యవస్థ లేదు, ఒక రెడ్డో నాయుడుకో అంటే ఇలాంటి అన్యాయాలు జరుగుతుంటే చూస్తూ ఉంటుందో లేకపోతే అప్పుడే న్యాయం చేసినట్టు తెలియదు. కానీ ఎస్సీ అంటే మాత్రము అంత పట్టించుకుని గవర్నమెంట్ అయిపోతుంది. ఒక టీడీపీ కావచ్చు, ఒక వైసీపీ కూడా కావచ్చు. చెప్పాలంటే ఇప్పుడు టీడీపీని విమర్శించడం లేదు, ఇంకో విమర్శించడం కాదు, కానీ ఒకరు కడుపు వేదన ఆ విధంగా అనిపిస్తుంది. కానీ ఎంతవరకు సబాబు అనేది కూడా అధికారులు కూడా తెలుసుకోవాలా. ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి 100 సార్లు తీసుకుంటాడు ఆర్టీఓ కానీ కలెక్టర్ కానీ. పోతే రెండోది ఏమంటే అంత అయిపోయింది, మీకు రికార్డులు అంత అయిపోయినాయి. పోతే రెండోది అని చెప్తున్నారా, లాటరీ తీసుకురంటే కలెక్టర్ గారు ఇక్కడ లాయర్ దగ్గర పోయి లాటరీ పెట్టేస్తారంటే మేము అప్పుడే మీ డబ్బులకి మీకు సెటిల్మెంట్ చేస్తామని చెప్పి అక్కడికి తిప్పినారు. కానీ ఒక విధానం ఖర్చు పెట్టించరా, డబ్బులు ఏమని చెప్పేసి ఒక మాట చెప్పుకుంటే ఆగిపోతారేమో, కానీ మేము ఇస్తామని దేశ దేశానికి తిప్పినారు మమ్మల్ని. అంటే ఒక తిరుపతి కాదు, ఒక సూళ్ళూరుపేట కాదు, ఒక చిత్తూరు కాదు, ఒక సత్యవేడు కాదు, కనీసం దీన్ని చెప్పాలంటే కనీసం ఒక ఈఆర్ఓ కూడా మాకు పని లేకపోతాయి. కానీ ఈఆర్ఓ కూడా మాకు సహకరించి పని చేసి పెట్టలేదు. ప్రతి ఒక్క దగ్గరికి తిరిగి తిరిగి అలిసిపోయి ఉన్నాము. కాబట్టి ఇంకన్నా కళ్ళు తెలుసుకొని మాకు ఏదో మా కడుపు మంట చూసి మమ్మల్ని చూడండి ఒకసారి చూసి కూడా పత్రికలు కూడా చూసి మా మీద మనసు పెట్టి అన్ని పత్రికలు కూడా దాన్ని బయట పెట్టి కనీసం మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ, మరి ఇలాంటి దరిద్రత మాకు ఎప్పుడు వదిలిస్తారనేది కూడా మేము ఆలోచించుకుంటున్నాము. మాకు ఆ వేదన ఇది చెప్పండి ఏం మాట్లాడినా కూడా అర్థం కావడం లేదు. ఎందుకంటే అట్లా అమ్మ పెట్టకుండా అడుగు తెలియకుండా పొలం ఇచ్చినట్టుగా ఇచ్చి పని చేయడం అనేది అది ఎంతవరకు సహజం అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయంగా చూసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
తిరిగి తిరిగి కూడా మనుషులు కూడా చచ్చిపోయినా, అటు మనుషులు కూడా చచ్చిపోయినా. తెగిలిపో.
ఈరోజు రాచర్ల కూడలిలో ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకాబట్టి అధికారులు వెంటనే మాకు పరిష్కారం లేకపోతే అపోలో కంపెనీ ముట్టడి చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. అందుకాబట్టి వెంటనే మాకు డిసెంబర్లోగా మాకు పరిహారం అందాలని మేము అట్లా డిసెంబరు లాస్ట్లోగా 30 తేదీలోగా అందకపోతే అపోలో కంపెనీ పెద్ద ఎత్తున ముట్టడిస్తామని చెప్పేసి మనం చేస్తున్నాను. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎస్సీ నుండి సత్యవేడు. ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎస్సీ యూనియన్ రాచర్ల హరిజనవాడలో ఉన్నది. కానీ ఎన్ని రోజులు తిరిగినా న్యాయం జరగలేదు. కాబట్టి మాకు వెంటనే పరిష్కారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అధికారులు దీన్ని మేము ఎంక్వైరీ చేసి వెంటనే మాకు డిసెంబర్ 30 తేదీలోగా పరిహారం అందాలని చెప్పేసి మనం చేస్తున్నాం. అట్లా లేని ఎడల 30 తేదీ తర్వాత 1, 2, 3 తేదీల్లో కంపెనీ, అపోలో కంపెనీ మాకు వీలైనంత వరకు ముట్టడిచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము. అందుకాబట్టి ఈరోజు ఇక్కడ రిలే నిరాహార ఏర్పాటు చేస్తున్నాం. రిలే దీక్షలో మేము పాల్గొని.
కె మునుస్వామి, రాచర్ల గ్రామం, వ్యవసాయం. మేము అపోలో టైర్ల పరిశ్రమకు రాచర్ల దళితులు 374 ఎకరాల్లో మాకిచ్చినటువంటి భూములు ప్రభుత్వం వారి కోరిక మేరకు అధికారులు స్పందించి ఒక ఎకరమునకు 6.5 లక్షల రూపాయలు వంతున ఒప్పందపడి మేము ఆ రోజు సబ్ కలెక్టర్ ద్వారా మేము అపోలో టైర్ల పరిశ్రమకు భూములు ఇచ్చినాం. మరి ఆ భూములు ఇచ్చినటువంటి మొదటి జాబితాలో కొంతమందికి 6.5 లక్షల రూపాయలు ఇచ్చినారు. మరి ఇచ్చిన తర్వాత మిగిలినటువంటి జాబితాలు కూడా మా భూముల్లోనే మరి వాళ్ళు మరి కమిటీలు ఏర్పాటు చేసి మరి నిర్ణయించినారు. మరి ఆ జాబితాలకే పరిమితమైంది. కానీ 2016 నుంచి మేము ఇప్పటి వరకు 2023 సంవత్సరం వరకు అధికారుల దగ్గరకు మండలం అయితేమి, డివిజన్ అయితేమి, జిల్లా కలెక్టర్ల దగ్గర అయితేమి, మరి మంత్రుల దగ్గర అయితేమి, ఎమ్మెల్యేల దగ్గర అయితేమి అందరూ కూడా మేము తిరుగుతూనే ఉండాము, పరిచయంగా ఉండాలి. కానీ కాగితాల రూపంలో వస్తుందే కానీ మాకు పరిహారం ఇంతవరకు అందలేదు. మరి ఈ పరిహారం ఈ దినము మరి అంబేద్కర్ సంఘము ద్వారా, ఆ ప్రెసిడెంట్ ద్వారా మేము రిలే నిరాహార దీక్షలో పాల్గొంటున్నాం. మాకు పరిహారం విషయంలో మరి మాకు మరి న్యాయం చేయించే అధికారులు మాకు ఇప్పించవాలని.
మాకు భూమి ఇచ్చి చాలా కాలం అయిపోయింది. ఇప్పటికి 7 సంవత్సరాలు, 5 సంవత్సరములుగా మేము ఇది మూడోసారి ఇక్కడ ధర్నా పెట్టుకున్నాము. దయతో మేము అప్పగించినటువంటి మా భూమికి 75 మందికి మొత్తం నెల 3 కోట్ల చిల్లర. అంతకుముందు కొద్దిగా ఇచ్చేసిన, కొద్ది కొద్దిగా ఇచ్చినారు, మాకైతే ఇవ్వల. మాకు పూర్తిగా మాకు రెగ్యులర్గా ఉన్నటువంటి మా 75 మందికి పరిష్కారంగా, భూమి పరిష్కారంగా దానికి మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మేము కనీసం 3-4 సార్లు మేము అడుగుతున్నాం. కానీ తిరుపతి, చిత్తూరు, చిత్తూరు తిరుగుతున్న 2 సంవత్సరాలు, తర్వాత తిరుపతి మార్చినారు, ఆడ 2 సంవత్సరాలు. ఈ విధంగా తిరిగి మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ చిత్తూరు, మన సూళ్లూరుపేట, ఈ విధంగా తిరుగుతున్నాం. కానీ ఏమాత్రం ఇస్తామంటున్నారు కానీ ఏమనటం లేదు. దయతో మాకు కావాల్సినటువంటి ఈ పైకమును అర్జెంటుగా మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఇంతటితో మీకు విన్నవించుకుంటున్నాం.